హలో అండి, welcome back to my channel. It's me Gurusree vlogs. ఇది వచ్చేసి సంక్రాంతి వ్లాగ్ అండి. చిన్న షాపింగ్ చేసుకొని ఇంకా ఇంట్లో పూజ చేసేసుకున్నాము సంక్రాంతి పండుగ రోజు. ఇది యాక్చువల్లీ ఫస్ట్ భోగి రోజు అనమాట. ఇంట్లోనే పూజ చేసుకొని ఇంకా మనం భోగి రోజు అంటే అవన్నీ వేస్తాం కదా, నవ నవధాన్యాలు అవన్నీ చేసుకున్నాము. ఇది వచ్చేసి నెక్స్ట్ డే సంక్రాంతి రోజు non veg bagara rice and prawns curry, fish fry అనమాట ఆ రోజు స్పెషల్ వచ్చేసి. ఇంక ఇక్కడ మా చిన్న పాప, మా హస్బెండ్ వాళ్ళంతా ఎలా దండం పెట్టాను అని చూపించి ఆడుకుంటూ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఇది నా శారీతో నేను లెహంగా కుట్టించానండి మా పెద్ద పాపకైతే. ఇక్కడ కలర్ గ్రీన్ అంత కనపడట్లేదు, బట్ ఒక్కొక్కసారి ఫోటోలో అయితే చాలా బాగా కనిపించింది గ్రీన్ కలర్. యాక్చువల్లీ ఇది నేను మీషోలో తీసుకున్నాను శారీ. దీన్ని నేను లెహంగా లాగా కుట్టించాను అనమాట. అండ్ ఆ పర్పుల్ లేస్ కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి మా చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. ఆ రోజు అక్కడ మా వదిన వేసిన ముగ్గు చాలా బాగా వేసింది. ఇంకా దాని ముందు కూర్చొని మేము ఫొటోస్ దిగుతున్నాము. నేను, మా పాప, ఇంకా అందరం ఫొటోస్ దిగుతున్నాం అనమాట. అండ్ ఆ రోజు ఏంటంటే ఇంకా భోగి కాబట్టి పిల్లలకి భోగి పళ్ళు పోద్దామని మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. ఇది మా బాబు ఫస్ట్ భోగి అనమాట. లాస్ట్ టైం మా పాప టైంకి భోగి చేయలేకపోయాము. సో త తనకి మా బాబుకి ఇదే ఫస్ట్ భోగి అనమాట. ఇంకా అక్కడే వాళ్ళకి భోగి పళ్ళు పోసి పిల్లలందరికీ, ఇంకా ఇంకా మా అన్నయ్య వాళ్ళ కూతురు, ఇంకా వేరే పిల్లలు కూడా ఉంటే అందరినీ కూర్చోబెట్టి భోగి పళ్ళు పోసి మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి కొన్ని ఫొటోస్ కూడా దిగాము, ఫోటో సెక్షన్ అయ్యింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా పిల్లలకి మా అన్నయ్య వాళ్ళు బట్టలు అయితే పెట్టారన్నమాట. పండగ అని చెప్పేసి ఫస్ట్ టైం భోగిపళ్ళు పోసుకున్నారని చెప్పి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళారని బట్టలు అయితే పెట్టారు. ఇంకా తర్వాత భోగి అంటేనే మనకి కైట్స్ ఫెస్టివల్. ఇంకా ఈవినింగ్ టైంలో ఫోర్కి అలా కొంచెం ఎండ తగ్గాక ఇంటి పైకి అయితే వెళ్ళిపోయి కైట్స్ ఎగరే ఎగరేయడం స్టార్ట్ చేసామన్నమాట. అండ్ ఇక్కడ మ్యూజిక్ సిస్టమ్ పెట్టుకున్నాము. ఇంకా దానికి పిల్లలందరూ డ్యాన్స్ చేస్తూ ఉన్నారు, అటు ఇటు అటు ఇటు. ఇంకా ఇక్కడ మా నాన్న, మా చిన్నన్నయ్య, మా హస్బెండ్ కైట్స్ అయితే ఎగరేయడానికి చాలా ట్రై చేశారు. బట్ గాలి అనుకూలంగా లేకపోయేసరికి కైట్స్ అస్సలు ఎగరలేదనమాట. చాలాసేపు ఎగిరేసి ఎగిరేసి ఇక విసుగొచ్చేసి ఊరుకున్నారు. అంటే అక్కడికి కూడా ఎంజాయ్ చేశారు, ఎగిరేశారు, బట్ అంత ఎక్కువ కాదనమాట. సో ఇంకా ఈవినింగ్ కిందికి వచ్చేసి చిరంజీవి పాటలు పెట్టుకొని అందరం అలా హ్యాపీగా టీ తాగుతూ రిలాక్స్ అయిపోయామన్నమాట. ఎంతైనా లాస్ట్లో చిరంజీవి సాంగ్స్ పెట్టుకుంటే ఆ డే మాకు కంప్లీట్ అవుతుంది. ఏ అకేషన్ అయినా మాకు ఇంట్లో చిరంజీవి సాంగ్స్ ఉండాల్సిందే. ఇంకా వచ్చేసి నెక్స్ట్ డే ఇట్లా మా బాబుని కొంచెం అలా ఫొటోస్ అవన్నీ దిగామట. సో ఇది మా సంక్రాంతి పండగ అండి. మేమైతే ఇలా ఎంజాయ్ చేసాము. మీరు ఎలా ఎంజాయ్ చేశారో ఈ సంక్రాంతి పండగని నాకు నాతో మీరు షేర్ చేసుకోండి, నాకు కమెంట్స్లో అయితే చెప్పేయండి. యాక్చువల్లీ ఇది ఎప్పుడో పోస్ట్ చేయాలి వీడియో, బట్ కొంచెం బిజీ ఉండడం వల్ల ఇంట్లో చాలా లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. Sorry for that. ఇంకా వీడియోస్ అయితే చాలా రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను నేను ఇప్పటి నుంచి, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my subscribe to my channel and thank you so much for your love and support. Please support me. Thank you.